Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. విజయం గురించి మనం మాట్లాడుతున్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి రక్తములో, రక్తము ద్వారా మనకు విజయము అందుబాటులో ఉన్నది అన్న విషయాన్ని మనము చాలా రోజుల నుంచి మనం ధ్యానిస్తున్నాం. మన జీవితాల్లో మనం విజయం సాధించాలి అంటే దేవుని యొక్క స్వరాన్ని మనము వినగలగాలి. ఈ లోకంలో అన్యులకు మనకు తేడా వచ్చేదంతా ఎక్కడంటే దేవుని యొక్క స్వరం వినడం దగ్గరే తేడా వస్తుంది. వాళ్ళకు చాలా పుస్తకాలు ఉన్నాయి, మనకు చాలా పుస్తకాలు ఉన్నాయి. వాళ్ళు మా పుస్తకాలు గ్రేట్ అంటారు, మనం మన పుస్తకాలు గ్రేట్ అంటాం. కానీ అసలైన స్టఫ్ ఎక్కడ బయటపడుతుంది అంటే దేవుని యొక్క స్వరం. దేవుని యొక్క స్వరము మనము వినగలగాలి. ఒక వ్యక్తి దేవుని యొక్క స్వరాన్ని ఎప్పుడైతే వినగలిగేదానికి అలవాటు పడతాడో ఇంకా ఆ వ్యక్తికి ఈ భూమి పైన తిరుగంటూ ఉండదండి. ఎవరు దే అసలు ఇంకా ఆపలేరన్నమాట దేవుని యొక్క స్వరాన్ని వినగలడం. నా ఉద్దేశంలో, నా లెక్క ప్రకారం ఈ ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత ప్రాముఖ్యమైనటువంటి తలాంతు ఏమిటంటే దేవుని స్వరం వినగలగడం. హల్లెలూయా. ఈ లోకంలో ఎన్నైనా ఉండొచ్చు, ఎన్ని రకాల తలాంతులైనా ఉండొచ్చు, కానీ దేవుని యొక్క స్వరాన్ని వినగలిగే తలాంతులు లేకపోతే అంత దండగనే, శుద్ధ దండగనే. ఎన్ని టాలెంట్స్ ఉన్నా కూడా అసలైన టాలెంట్ ఏంటంటే దేవుని యొక్క స్వరాన్ని గుర్తించగలగడం. యుద్ధ భూమిలో మనకు క్యాప్టెన్ యొక్క సలహాలు చాలా అవసరం. క్రికెట్ మ్యాచ్లో కూడా క్యాప్టెన్ చాలాసార్లు సలహాలు ఇస్తూ ఉంటాడు, సూచనలు ఇస్తూ ఉంటాడు. సో అదే రీతిగా మనం ఎప్పుడు కూడా మన అనుదిన జీవితంలో దేవుని యొక్క స్వరము కొరకై మనం ఎప్పుడు కూడా కనిపెడుతూ ఉండాలి. దేవుని యొక్క స్వరం వినడం చాలా ప్రాముఖ్యం. యాక్చువల్గా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితాన్ని మనం గమనిస్తే ఆయన అంటాడు, నా తండ్రి మాటలు తప్ప అసలు నేను ఏం మాట్లాడను అంటాడు. అంటే ఎప్పుడు కూడా ప్రభువు తండ్రి యొక్క స్వరాన్ని వినేవాడు, స్వరాన్ని వినేవాడు, ఆ మాటలే పలికేవాడు అన్నమాట. తండ్రి యొక్క స్వరాన్ని వినేవాడు, ఆ మాటలే పలికేవాడు. మన జీవితంలో కూడా ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా మనము దేవుని యొక్క స్వరాన్ని వినాలి. ఒక పరిస్థితి వచ్చింది, ఒక సవాలు వచ్చింది, ఒక ఛాలెంజ్ వచ్చింది, ఏమి చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. చాలాసార్లు సాతాను ఇబ్బంది పెట్టినప్పుడు ఎలా ఉంటుందంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనికి మనం వెళ్తాం. అంటే చీకటి కనిపిస్తుంటుంది, మనకు వెలుగు కనిపించదు, ఏం చేయాలో మనకు అర్థం కాదు. సో అటువంటి పరిస్థితిలో మనం ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ప్రభు ఏం మాట్లాడుతాడో మనం గమనించాలి. సి వ్రాయబడినటువంటి వాక్యానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. వ్రాయబడిన వాక్యానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఏం చెప్పినా దానికి వాక్యం ఉంటుంది. నువ్వు ఏం చెప్పినా అంటే దుష్టులకు నీతి బోధ చేయొద్దు అనే దానికి వాక్యం ఉంటుంది. దుష్టులకు వాక్యం చెప్పకపోతే వాళ్ళు చెడిపోతారు అని వాక్యం ఉంటుంది. ఏ వాక్యాన్ని ఫాలో కావాలి? ఓ చోట నీ భార్య మాట విను అంటాడు ఒక చోట, ఇంకో చోట నీ భార్య మాట వినొద్దు అంటాడు. రెండు వాక్యాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి, అన్ని రకాల వాక్యాలు ఉంటాయి ఇందులో. అందుకే పౌలు తిమోతికి రాస్తామంటే సరిగా విభజించు వాక్యాన్ని, సరిగా విభజించు వాక్యాన్ని. మనం పొరపాటుగా అర్థం చేసుకుంటే ఏమవుతుందో తెలుసా? అక్షరము చంపేస్తుంది, ఆత్మ జీవింపచేస్తాడు. కాబట్టి మనం రిటర్న్ వర్డ్ కూడా మనం చదివేటప్పుడు పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు చాలా అవసరం. ఈ గ్రంథకర్త ఆయన ఏ ఉద్దేశంతో రాశాడో ఆయనతో సరైన సహవాసంలో ఉండి ఆయన సలహాలు సూచనలు పాటిస్తేనే ఈ వాక్యం కరెక్ట్గా అర్థమవుతుంది. లేకపోతే ఈ వాక్యాన్ని పొరపాటుగా మనం అర్థం చేసుకుంటాం. వాక్యాన్ని పొరపాటుగా అర్థం చేసుకుంటే మనం వేరైపోతాం. దేనికి? దేవుని నుండి, దేవుని సహాయం నుండి వేరైపోతాం. దేవుడు వదిలిపెట్టాడు, మనకే మనం వేరైపోతాం అన్నమాట. సో కాబట్టి అన్ని రకాల వాక్యాలు ఉంటాయి. అందుకే దేవుని యొక్క స్వరాన్ని మన ఆత్మలో మనము వినగలగాలి. చాలాసార్లు వాక్యం చదివినప్పుడు వాక్యం నుండి దేవుడు మాట్లాడతాడు, ఆత్మలో ఉండి దేవుడు మాట్లాడతాడు, చాలా రకాలుగా దేవుడు మాట్లాడతాడు. కాబట్టి ఆ దేవుని యొక్క స్వరం కొరకు మనం కనిపెట్టాలి. కెన్నెత్ కోప్లాండ్ అన్నటువంటి దైవజనుడు ఆయన ఏమని సెలవిచ్చాడంటే, నేను సేవ చేయబట్టి నలభై ఐదు సంవత్సరాలు అయింది. నలభై ఐదు సంవత్సరాలుగా నేను సేవ చేస్తున్నాను. నలభై ఐదు సంవత్సరాలుగా చాలా తుఫాన్లు వచ్చాయి, చాలా అలజడి రేగింది, చాలాసార్లు కొరత వచ్చింది, చాలాసార్లు ఏం చేయాలో దిక్కు తెలియని పరిస్థితి వచ్చింది. అయితే అటువంటి పరిస్థితి వచ్చిన ప్రతిసారి కూడా నేను నా భార్యకు చెప్పి, నేను ప్రార్థనకు వెళ్తున్నాను, ఎప్పుడు వస్తానో నేను చెప్పలేను, నా కోసం మీరేం వెయిట్ చేయొద్దండి అని చెప్పి ప్రేయర్కి వెళ్తాడంట. ప్రేయర్కి వెళ్ళి ఇంకేం లేదు, ప్రభువా ఈ సమస్య నన్ను పట్టి పీడిస్తూ ఉంది, ఏమి చేయాలో నాకు తెలియడం లేదు, నువ్వు బోధించు, నువ్వు మాట్లాడు. ఇంక అన్ని ప్రార్థనలన్నీ పక్కన పెట్టేస్తాడంట, పనులన్నీ ప్రక్కన పెట్టేసి కూర్చుంటాడంట. నేను నీ స్వరము వినాలి, నీవు నాకు దీని గురించి స్పష్టంగా మాట్లాడు. ఆయన ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే, నేను జవాబు పొందేదానికి ఎప్పుడు కూడా మూడు రోజుల కంటే ఎక్కువ పట్టలేదు అన్నాడు. ఎప్పుడు కూడా మూడు రోజుల కంటే ఎక్కువ పట్టలేదు అన్నాడు. కెన్నెత్ కోప్లాండ్ గారికి చాలాసార్లు విపరీతమైనటువంటి తలనొప్పి వచ్చేదంట. వాక్యాన్ని ఒప్పుకుంటాడు, బాగవుతాడు, మళ్ళీ వచ్చేదంట తలనొప్పి. వాక్యాన్ని ఒప్పుకుంటాడు, బాగవుతాడు, మళ్ళీ తలనొప్పి వచ్చేదంట. చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట ఆయనకు. ఇట్లా కాదు, దీని సంగతి ఏందో తెలుసుకోవాలి అని ప్రభు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభిస్తే ఒకటో రోజు జవాబు రాలేదు, రెండో రోజు జవాబు రాలేదు, మూడో రోజు ఉదయం జవాబు వచ్చిందన్నమాట. ఏమొచ్చిందంటే, నీవు టీ ఎక్కువ తాగుతున్నావు, రోజుకు ఇరవై ముప్పై టీలు తాగుతాడంట ఆయన. ఏమవుతుందిలేని అంటే అది ఆయన శరీరం, మీకేం ఇబ్బంది కాకపోవచ్చు. దీన్ని ఎప్పుడు కూడా సిద్ధాంతం చేయకూడదు అన్నమాట. అందుకే దేవుని యొక్క నడిపింపు వ్యక్తిగతంగా డిఫరెంట్ ఉంటుంది. నాకు డిఫరెంట్ ఉంటుంది, మీకు డిఫరెంట్ ఉంటుంది. నా సామర్థ్యాలు వేరు, మీ సామర్థ్యాలు వేరు. నా శరీరము వేరు, మీ శరీరం వేరు. సో అందుకే మనం ఒకరినొకరు కొన్ని విషయాల్లో కాపీ కొట్టకూడదు. దేవుని యొక్క నడిపింపు చాలా మనకు అవసరం అన్నమాట. పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే ఇబ్బంది పడుతుంది మళ్ళీ. నేను చేసే కొన్ని మీరు చేయకూడదు. సో సొల్యూషన్ వచ్చింది ఏంటి? నువ్వు టీ తాగుతున్నావు కదా, ఆ టీలో ఉన్నటువంటి ఆ యొక్క టాక్సిన్స్ నీకు పడ్డం లేదు, దాన్ని మానేసి అన్నాడంట. అంటే దేవుడు దాన్ని స్వస్థపరచవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు అనమాట. సి టీ ద్వారా శరీరానికి ఎటువంటి ప్రయోజనం లేదు. ఓకే, టీ ద్వారా శరీరానికి ఏదైనా ప్రయోజనం ఉంది అంటే దేవుడు ఖచ్చితంగా దాని నుంచి బాగు చేస్తాడు. దానివల్ల ప్రయోజనం లేనప్పుడు అదేదో మన ఆత్మ సంతృప్తి కొరకు అలవాటై నాలుక కొరకు మనం తాగుతున్నప్పుడు దానికి స్వస్థపరచాల్సిన అవసరము లేదు. సో కాబట్టి ప్రభు చెప్పాడంట, నీవు టీని బంద్ చేయి. దేవుడు ఒక సలహా చెప్పాడంటే ఇంకా ఆయనకంటే మనం జ్ఞానవంతులమని ఎప్పుడు అనుకోకూడదు. ఆయన వద్దు అన్నాడంటే ఇంకా వద్దు అంతే. సో టీ మానేసి ఆయన చెప్తున్నాడు, దగ్గర దగ్గర ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు అయింది టీని ముట్టక అన్నాడు అనమాట. టీని ముట్టక ముప్పై సంవత్సరాలు అయింది అన్నాడు. తలనొప్పి రాక కూడా ముప్పై సంవత్సరాలు అయింది అన్నాడు. Any question can be answered just within three days. దేవుడు పక్షపాతి కాదు. కొన్నిసార్లు కొంతమంది నెలల తరబడి తలలు బద్దలు కొట్టుకుంటాడు. ఒకసారి ఒక మిలియన్ డాలర్స్ తక్కువ వచ్చిందన్నమాట. రోజు రోజు పెరిగే కొద్దీ ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది, రోజు రోజు పెరిగే కొద్దీ బిల్లులన్నీ ఎక్కువైపోతుంటాయి. ఒక మిలియన్ డాలర్, పది లక్షల డాలర్లు అంటే దగ్గర దగ్గర ఆరు కోట్లు అనుకోండి, తక్కువ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు.
వారం వారం పెరిగిపోతున్నాయి, బిల్లులన్నీ పెరిగిపోతున్నాయి. ఇక లాభం లేదనుకుని వాళ్ళ భార్యకు చెప్పాడంట, గ్లోరియా నేను ప్రేయర్కి వెళ్తున్నాను, నేను ఎప్పుడు వస్తానో నేను చెప్పలేను, నేను ఎప్పుడు వస్తానో చెప్పలేను, నేను జవాబు తీసుకున్న తర్వాత వస్తాను. ప్రక్కన పెట్టి వెళ్ళి కూర్చున్నాడు అనమాట దేవుని యొక్క సన్నిధిలో. స్తుతించడం, భాషలో మాట్లాడడం, వాక్యాన్ని ధ్యానించడం, కనిపెట్టడం, డే అండ్ నైట్. కాసేపు పడుకోవడం, మళ్ళీ లేయడం, దేవా దీని గురించి నువ్వేం మాట్లాడుతున్నావు, దీని గురించి నువ్వేం మాట్లాడుతున్నావు, దీని గురించి ఏ సలహా ఇస్తావు అని కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒకటో రోజు రాలేదు జవాబు, రెండో రోజు రాలేదు జవాబు, మూడో రోజు జవాబు వచ్చేసింది. చిన్నదంట అంతే, చిన్నది. నీ ఆఫీస్లో చిన్న ప్రాబ్లం ఉంది, వెళ్ళి దాన్ని సెట్ చేసి మిలియన్ డాలర్స్ వచ్చి ఒక వారంలో పడతాయని చెప్పాడంట దేవుడు. హల్లెలూయా. చాలా చిన్నది. స్క్రూలు చిన్నవే ఉంటాయి బైకులకు, సైకిళ్ళకు. ఆ స్క్రూలు పోయాయంటే చాలా కష్టం అన్నమాట. స్క్రూలు చిన్నవే, ఎలకలు కూడా చిన్నవే. మొత్తం అంతా పదివేల చీరను కూడా కుట్టేస్తాయి అన్నమాట, తినేస్తాయి. పదివేల చీరను తినేస్తాయి ఎలకలు, పుస్తకాలు మంచి మంచి పుస్తకాలను తినేస్తాయి, అన్నింటినీ తినేస్తాయి అన్నమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్నవే. ఏమండి ఈ పంటలను పొలాలంతా పాడు చేసేంత ఏంటి, లక్షల ఆదాయాన్ని తినేసేవంతా ఏంటి, అంతా ఎలకలే, చిన్న చిన్న ఎలకలే. చిన్న సమస్య ఉంది నీ ఆఫీస్లో, చిన్న సమస్య ఉంది, దాన్ని సెట్ చేసేసి మిలియన్ డాలర్లు వచ్చి పడతాయి అన్నాడు అనమాట. ఆ జవాబు కూడా మూడు రోజుల్లోనే, వారంలో మిలియన్ డాలర్స్ వచ్చి పడ్డాయి. ఆరు కోట్ల రూపాయలు విలువ చేసే మనీ వచ్చి పడింది అనమాట. ఇటువంటి జీవితం నీకు నాకు అందుబాటులో ఉంది. అందుకే ఒళ్ళు బద్ధకంగా ఉన్న వాళ్ళు దేవుని సన్నిధిలో నేను దేవుని స్వరం వినగలను, వినేంత వరకు లేగను, వినేంత వరకు నేను బయటికి రాను, సొల్యూషన్ నేను కనుక్కొని బయటకు వస్తాను అన్న విశ్వాస స్థాయికి మనం ఎదగాలన్నమాట. సో దేవుడు మాట్లాడే దేవుడు, ఆయన ఎప్పుడు కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాడు, మాట్లాడుతూనే ఉంటాడంట ఆయన. మనం వినే స్థితికి మనము రావాలి. సో కాబట్టి ఈ యుద్ధ భూమిలో సాతాను ప్రతి సవాలును విసురుతూ ఉన్నటువంటి సమయంలో దేవుని యొక్క స్వరము మనకు చాలా అవసరం. దేవుని యొక్క స్వరం మనకు చాలా అవసరం. రండి దేవుని యొక్క వాక్యంలో నుంచి లేవీయ కాండము పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అప్పుడు అతడు ఆ కోడె రక్తములో కొంచెము తీసుకొని తూర్పు ప్రక్కను కరుణాపీఠం మీద తన వ్రేలుతో ప్రోక్షించి కరుణాపీఠం ఎదుట తన వ్రేలుతో ఆ రక్తములో కొంచెము ఏడు మారులు ప్రోక్షించవలెను. అప్పుడు అతడు ప్రజలర్పించు పాప పరిహారార్థ బలియగు మేకను వధించి అడ్డతెర లోపలికి దాని రక్తము తెచ్చి ఆ కోడె రక్తముతో చేసినట్లు దీని రక్తముతోను చేసి కరుణాపీఠము మీదను కరుణాపీఠము ఎదుటను దానిని ప్రోక్షించవలెను. ప్రధాన యాజకుడు రక్తాన్ని తీసుకొని ఆవరణాన్ని దాటి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి ఆ మధ్యలో ఉన్నటువంటి తెరను దాటి అతి పరిశుద్ధ స్థలంలోనికి వచ్చి అతి పరిశుద్ధ స్థలంలో కరుణాపీఠము, పీఠం అంటే ఇక్కడ సింహాసనం అన్నమాట, తయారు చేయబడినటువంటి పీఠం, మర్సీ సీట్ అంటారు అన్నమాట. సో ఆ కరుణాపీఠం ఉంటుంది. యాజకుడు ఏం చేస్తాడంటే ఆ రక్తాన్ని తీసుకొని ఏం చేస్తాడు? కరుణాపీఠం పైన ఫస్ట్ ప్రోక్షించాలన్నమాట, రక్తాన్ని ప్రోక్షించాలి. ఇప్పుడు రండి, నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నేను నీకిచ్చు శాసనములను ఆ మందసంలో ఉంచవలెను. ఇరవై రెండు, అక్కడ నేను నిన్ను కలసికొని కరుణాపీఠం మీద నుండి శాసనములు గల మందసం మీద నుండి రెండు కేరుబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలుల నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియ చెప్పెదను. యాజకుడు వెళ్ళి రక్తాన్ని ప్రోక్షించిన తరువాత ఎక్కడైతే రక్తము ప్రోక్షించబడుతుందో ఆ కరుణాపీఠము దగ్గరికి ప్రభువు వచ్చి అక్కడ నేను నిన్ను కలుసుకుంటాను. అంటే రక్తాన్ని చూచి దేవుడు అక్కడ యాజకుని కలుసుకుంటాడు. రక్త ప్రోక్షణ తరువాతనే యాజకుని కలుసుకుంటాడు. రక్త ప్రోక్షణ తర్వాతనే యాజకునికి దేవుడు కనిపిస్తాడు. రక్త ప్రోక్షణ తర్వాతనే యాజకునితో దేవుడు మాట్లాడతాడు. రక్త ప్రోక్షణ తరువాతనే యాజకునితో సమస్తము తెలియజేస్తాడు, సమస్తమును బోధిస్తాడు, సమస్తమును తెలియజేస్తాడు. అంటే మాట్లాడతాడు. దేవుని స్వరం వినాలంటే రక్తం, రక్త ప్రోక్షణ. బయట మాట్లాడేవాడు కాదు దేవుడు, ఎవరితో కూడా, బయట జనులతో మాట్లాడేవాడు కాదు. రక్తం ఉంటేనే మాట్లాడతాడు. అయితే మనం ఈనాడు ధన్యులం. మనం రక్తము చేత విమోచించబడ్డాం, రక్తము చేత కడగబడ్డాం, రక్తము చేత ముద్రించబడ్డాం, రక్తము చేత భద్రపరచబడ్డాం. ఆ రక్తాన్ని మనం తీసుకొని దేవుని యొక్క సన్నిధికి వెళ్తే నీవు నిశ్చయతతో నువ్వు ఉండొచ్చు. ఏమిటంటే రక్తాన్ని చూచి నా దేవుడు నాతో మాట్లాడతాడు, సమస్తమును మాట్లాడతాడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు, యెహోవాను ఆశ్రయించువారు. ఏం చెప్పాడు? సమస్తము నేను తెలియజేస్తాను అన్నాడు. యెహోవాను ఆశ్రయిస్తే సమస్తమును గ్రహించుదురు. హల్లెలూయా. యిర్మీయా ముప్పై మూడు మూడు పాత నిబంధనలో దేవుని యొక్క ఫోన్ నంబర్ అన్నమాట ఇది. ట్రిపుల్ త్రీ మూడు మూడు మూడు, బాగా గుర్తుపెట్టుకోండి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. మొరపెట్టుటకు ఉత్తరం ఇచ్చేదానికి మధ్యలో ఏముందో తెలుసా? రక్త ప్రోక్షణ ఉంది. మర్చిపోవద్దు. దేవుని స్వరం వినాలనుకుంటున్నావా? దేవుని యొక్క స్వరాన్ని స్పష్టంగా వినాలనుకుంటున్నావా? నీ యొక్క సమస్యలో పరిష్కారాన్ని నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావా? సమస్తము దేవునికి బోధించాలని నువ్వు ఆశిస్తున్నావా? రక్తముతో ప్రారంభించు, రక్తముతో కొనసాగించు. రక్తాన్ని చూచి దేవుడు నిన్ను కలుసుకుంటాడు. రక్తాన్ని చూచి దేవుడు నీతో మాట్లాడతాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఏదో ఒక చిన్న మాట మాట్లాడే దేవుడు కాదండి, బోధిస్తాడంట. కూర్చోబెట్టి గంట సేపు బోధిస్తాడంట. ఆయన కూర్చోబెట్టి రెండు గంటలు బోధిస్తాడంట. బోధించడం ప్రారంభించిన వెంటనే నేను నోట్బుక్ తీసుకోవాలి, రాయడం ప్రారంభించాలి. హల్లెలూయా. నిర్గమకాండంలో ఏమన్నాడు? అక్కడికి వచ్చి నేను కలుసుకుంటా, కరుణాపీఠం దగ్గరకు వచ్చి కరుణ చూపిస్తా. మోషే అంటాడు, ప్రతి ఉదయమున మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మా దినములన్నిటిను మేము సంతోషిస్తాం. ప్రతి ఉదయమున నీ కృపా వార్తను వినిపింపచేయము. ఎలా సంతోషపెడతాడు ఆయన? తన కృపా వార్తను వినిపింపచేస్తాడు, తన మాటలు వినపడజేస్తాడు. ఆ మాటలు మనకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆ మాటల ద్వారా విశ్వాసం వస్తుంది. ఆ మాటల ద్వారా మనకు సంతోషం కలుగుతుంది. కరుణాపీఠం దగ్గర నేను నిన్ను కలుసుకుంటాను, అక్కడ నేను నీతో మాట్లాడతాను, అక్కడ సమస్తమును నీకు తెలియజేస్తాను అన్నాడు. యెహోవాను ఆశ్రయించేవారు సమస్తమును గ్రహిస్తారు, పరిష్కారాలను గ్రహిస్తారు, తెలుసుకుంటారు. అంతవరకు మర్మాలే. ఆశ్రయించిన తర్వాత అవి మర్మాలు ఏమాత్రం కావు, మర్మాలను దేవుడు బయలుపరుస్తాడు. దేవుడు పరిశుద్ధాత్మనిచ్చినందుకు ఒక కారణం ఏమిటంటే సమస్తము బోధిస్తాడంట మనకు. బోధించి జ్ఞాపకం చేస్తాడు. కొన్ని విషయాలు జ్ఞాపకానికి వస్తుంటాయి మనకు. It is the work of the Holy Spirit. Current pass అయ్యేదానికి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, జ్ఞాపకం వస్తాయి. జ్ఞాపకం చేయడం ద్వారా ఆయన మాట్లాడతాడు నీకు. అందుకే నీ మనసులో వచ్చే ప్రతి తలంపును జాగ్రత్తగా గమనించాలి, లేకపోతే దేవుని యొక్క చిత్తాన్ని మిస్ అవుతావు నువ్వు. పదహారవ అధ్యాయం పదమూడవ వచనం, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వ సత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినున్న వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు, మీ భవిష్యత్తును గురించి కూడా దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడేదానికి రక్తానికి అత్యంత దగ్గరి సంబంధం ఉంది ప్రియులారా, అత్యంత దగ్గరి సంబంధం ఉంది.
ఆదికాండం పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి. ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలను, ఒక తెల్ల గువ్వను, ఒక పావుర పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా ఉంచెను. పక్షులను అతడు ఖండింపలేదు. గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేసెను. ప్రొద్దు గ్రుంకబోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతన్ని కమ్మగా. ఏమైందో తెలుసు, ఇక్కడ రక్త నిబంధన జరుగుతూ ఉంది. అక్కడ ఏమవుతుందంటే, ప్రభువా నువ్వు చెప్పావు, నేను ఎట్లా నమ్మాలా నిన్ను అంటున్నాడు అన్నమాట. నువ్వు చెప్పావు వాగ్దానం ఎట్లా నమ్మాలంటే, ఆనాడు భూమిపైన ఉన్నటువంటి కల్చర్లో ఒక రక్త నిబంధన జరిగిందంటే అవతల వ్యక్తి ఖచ్చితంగా చేసి తీరుతాడనమాట. దేవుడు చెప్పిన దాన్ని స్థిరపరిచేదానికి, సరే మీ యొక్క కల్చర్ ప్రకారమే మీ కల్చర్కు నేను దిగుతాను, దిగి రక్త నిబంధన చేస్తానని చెప్పి వీటన్నిటిని తెమ్మని వాటిని మధ్యకు ఖండించమన్నాడు, రక్తము ఒలికించమన్నాడు. ఆ రక్త నిబంధన జరిగిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి పదమూడు వచనం, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశ వారికి దాసులుగా ఉందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులు అవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు. మంచి వృద్ధాప్యమందు నీవు పాతి పెట్టబడెదవు. ఎవరు మాట్లాడగలరండి ఇటువంటి మాటలు? ఎవరు ఇటువంటి భరోసాని ఎవరు ఇవ్వగలరు ఈ లోకంలో? ఎవరు ఇవ్వగలరండి? నీ తర్వాత నాలుగు తరాల గురించి ఎవరు మాట్లాడగలరు? నీ తర్వాత నాలుగు వందల ఏండ్ల తర్వాత ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? యేసయ్య చెప్తాడు. అందుకే జ్ఞానమున్న ప్రతి ఒక్కరూ ఆయనతో ఎక్కువ సమయం గడుపుతారు. నీ భవిష్యత్తును చూపుతాడండి, సంభవింపబో సంగతులు ఆయన చూపిస్తాడని చదివాం మనము. నాలుగు తరాల వారి గురించే కాదు, అబ్రామ్ గురించి మాట్లాడాడు. నీవు మంచి నూట డెబ్బై ఐదేళ్ళు బ్రతికాడు అబ్రామ్. శారా చనిపోయిన తర్వాత మళ్ళీ ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు, ఇంకా చాలా మంది పిల్లల్ని కన్నాడు. నూట డెబ్బై ఐదు ఏళ్ళు బ్రతికాడు అబ్రామ్. మంచి వృద్ధాప్యమందు నీవు పాతి పెట్టబడదు. సరే, ఎంత ఎంత భరోసా చూడండి. ఇక అంటే ఇంక మధ్యలో చావు అంతే. దేని తర్వాత వచ్చింది ఇది? రక్త నిబంధన తర్వాత వచ్చింది. అక్కడ నేను నిన్ను కలుసుకుంటాను, అక్కడ నీకు సమస్తమును, అంటే నీ గురించి బోధిస్తా, నీ భవిష్యత్తు గురించి బోధిస్తా, నీ పిల్లల గురించి బోధిస్తా, నీ పిల్లల పిల్లల గురించి బోధిస్తా, వారి పిల్లల గురించి బోధిస్తా. దేవుని స్వరం వినుటకు అలవాటు పడితే పేపర్ చదవం, టీవీలో న్యూస్ చూడడం అనమాట. పరలోకం నుంచి వార్తలు వినాలి మనం. హల్లెలూయా. పరలోకపు న్యూస్ పేపర్ చదవాలి మనం, అది అలవాటు చేసుకోవాలి. దేవుని యొక్క స్వరం చాలా ప్రాముఖ్యం ఈ లోకంలో.
న్యూస్ ఛానల్ అన్నీ కూడా నిన్నటి న్యూస్ చూపిస్తాయి. బ్రేకింగ్ న్యూస్ అంటే ఈరోజు అన్నీ చూపిస్తూ ఉంటాయి. దేవునితో గడిపితే వచ్చే నాలుగు వందల ఏళ్ళలో ఏం జరుగుతుందో కూడా చూపిస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరితో ఎక్కువ సమయం గడపాలి? ఈనాడు క్రైస్తవులు టీవీతో గడిపే సమయాన్ని దేవుని సన్నిధిలో గడిపితే వారి భవిష్యత్ అంతా వారికి బయలుపరచబడుతుంది. సింపుల్. అన్నీ అందుబాటులో ఉన్నాయి, అంగట్లో అన్నీ ఉన్నాయి. నోట్లో, చెవులలో, కళ్ళలో శని చుట్టుకుంది చాలామందికి. కాబట్టి మన నోటిని, మన కళ్ళను, మన చెవులను దేవుని యొక్క సన్నిధిలో పెడితే మనం దీవించబడతాం, అనేకులకు దీవెనకరంగా మనం ఉంటాం. నాలుగు వందల ఏండ్లు అంటే టైం పీరియడ్ కూడా స్పెసిఫిక్గా చెబుతున్నాడు. అంత ఖచ్చితంగా దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా. కాబట్టి రక్తం ప్రోక్షణ తర్వాత ఏం జరుగుతుందంటే దేవుని యొక్క స్వరము మనకు వినపడుతుంది. దేవుని యొక్క స్వరం వినాలనుకుంటున్నారా? రక్తాన్ని కనపరచండి, రక్తాన్ని బట్టి మాట్లాడండి, రక్తాన్ని బట్టి దేవుని ఆరాధించండి, సిలువను బట్టి దేవుని ఆరాధించండి. దేవుని యొక్క స్వరం సులభంగా వినపడుతుంది. దేవుడు తన ప్రభావం కలిగినటువంటి స్వరమును మనకు వినపడజేయును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చేరున మనకందరికీ, మన కుటుంబాలన్నిటికీ, మన సంఘస్థులందరికీ కూడా, ఈ పరిచయలో పాలిభాగస్తులందరికీ, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలులకు అందరికీ కూడా ఈ దినమంతయు తోడై ఉండును గాక.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో.
వినేదానికే ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకం, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Five Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. మరి యొక్క number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.